ప్రధానమంత్రి నరేంద్రమోదీ రెమాల్ తుపాన్ సన్నద్ధతపై సమీక్ష నిర్వహించారు. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన ఉన్నతస్థాయి సమావేశంలో జాతీయ వాతావరణ విభాగాధిపతి మృత్యుంజయ మహాపాత్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెమాల్ తుపాన్ తీరం వైపు రాకకు సంబంధించి I M D chief Mohapatra power point presentation ఇచ్చారు. పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో తుపాన్ ప్రభావం కనిపిస్తోంది. ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుపాన్ అర్ధరాత్రి తర్వాత బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ మధ్య తీరం దాటనున్నట్లు జాతీయ వాతావరణ విభాగం అంచనా వేసింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ముందు జాగ్రత్తగా సుందర్బన్, సాగర్ దీవులు సహా తీర ప్రాంతాల్లోని లక్షా పదివేల మందిని పునరావాస శిబిరాలకు తరలించింది. ఆయా ప్రాంతాల్లో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించారు. ఆదివారం మధ్యాహ్నం నుంచి విమాన సర్వీసులను నిలిపివేశారు. తుపాను పరిస్థితిని ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలించి తగిన చర్యలు తీసుకునేందుకు వీలుగా టీఎంసీ ప్రభుత్వం సచివాలయంలో సెంట్రల్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది.